పాలకృతి ప్రజలందరికీ నమస్కారం ఈ మూడు నాలుగు రోజులు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉన్నాయని మన అందరికి తెలిసిన విషయమే కాబట్టి అందరు ఎవరైనా గానీ అతి అవసరం ఉంటే తప్ప ఎవరు కూడా ఇళ్లలోకి వెళ్ళి బయటకు వెళ్ళొద్దు దయచేసి వెళ్ళకండి ఎందుకంటే ఏదైనా మన ప్రాణాల కన్నా ఎక్కువ మన కన్నా ఎక్కువ అవసరం ఉంటే తప్ప ఎవరు కూడా బయటకు వెళ్ళకండి అదే కాకుండా మనిషిని నీళ్ళని కూడా కాగబట్టి కాబట్టి ఎందుకంటే ఈ వర్షాకాలంలో ఎన్నో విషయాలు ముఖ్యంగా పోలిస్తే ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ ఉన్నాయి అవన్నీ కూడా కాబట్టి అందరు కూడా జాగ్రత్తగా ఉన్నట్టు ఇంటి చుట్టూ గా కొంచెం ఏదో నీళ్లు నీళ్లుగా ఉంటే అవి కూడా క్లియర్ చేస్తాయి మేము ఎప్పుడు కూడా అందుబాటులోనే ఉన్నాం మేము కూడా అందుబాటులోనే ఉన్నా తిరుగుతూనే ఉన్నాం కూడా విజిట్ చేస్తున్నాం పిఎస్ కైనా నాకైనా కూడా మీరు డైరెక్ట్ కాల్ చేయవచ్చు ఇంకా అంతకుమించి ఏమైనా అవసరం ఉంటే ఇక్కడ రావాల్సిన అవసరం ఉన్నా కానీ జాగ్రత్తగా రాంది ఏ సమస్య ఉన్నా తప్పకుండా తీపిస్తాం అన్ని డిపార్ట్మెంట్స్ అధికారులు కూడా అందుబాటులోనే ఉన్నారు మాతో సార్